హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి హ్యాండ్స్కి ఇలాగా పోట్లీ బాల్స్ అనేది బార్డర్లో స్టిచ్ చేశానండి మిడిల్లో. అలానే కిందన పైపింగ్ కూడా చేసాం చూసారు కదా. ఇది ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలి అనేది క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము హ్యాండ్ ఎలా అయితే కట్ చేసుకుంటామో నార్మల్ హ్యాండ్ అలానే కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ సైడ్ జాయింట్ పడినాయండి లైనింగ్కి, నేనైతే జాయింట్ చేసి పెట్టుకున్నాను. అలానే లోతు కూడా తీసి పెట్టుకున్నాను ఫ్రంట్ పార్ట్ వైపు. అయితే మనము మెయిన్ క్లాత్ మాత్రం ఉన్న పొడవు కంటే కూడా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం లైనింగ్ కంటే కూడా ఇలాగ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనము బార్డర్ అనేది కట్ చేసి మళ్ళీ జాయింట్ చేస్తాం కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలానే పోట్లీ బాల్స్ కూడా మనకి ఎన్ని కావాలో అన్ని అనేది ఇలాగ ఆపోజిట్ కలర్లో రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం బార్డర్ అనేది కట్ చేసుకోవాలండి. అది కూడా ఇలాగా ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. వీళ్ళైతే ఓన్లీ బార్డర్కి మాత్రమే వేయమన్నారు కాబట్టి నేను ఎలా కట్ చేసి జాయింట్ చేస్తున్నాను. లేదు కింద నుంచి పై వరకు వేసుకోవాలంటే మనం కట్ చేసుకోని అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి బార్డర్కి మాత్రమే కాబట్టి ఇలా బార్డర్ అనేది కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా పావు ఇంచు ఉంచుకొని. ఇప్పుడు కిందన ఇలాగా ఫోల్డ్ చేసుకుని మిడిల్లో కిందన పైన కూడా ఇలా టక్స్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాం కదా, ఈ రెండు టక్స్ కలిసేలాగా మనం స్కేల్ పెట్టుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ లైన్ వల్ల మనకి క్రాస్ అనేది వెళ్లకుండా కరెక్ట్గా వస్తాయి. ఇలా పోట్లీ బాల్ స్టిచ్ చేయడం కోసం అయితే ఇలాగ సింగిల్ పాదం అయితే బిగించుకున్నానండి. ఇలా సింగిల్ పాదంతో స్టిచ్ చేసామంటే దగ్గరికి అనేది కుట్టుపడి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలాగ కిందన ఖర్చుకి అలానే పైన ఖర్చుకి ఇలాగ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, ఈ రెండు వదిలేసుకొని ఈ రెండిట్లకి ఇలాగ మిడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇక్కడ నుంచి మనం ఎంతెంత గ్యాప్లో పెట్టుకోవాలో అంతంత గ్యాప్లో మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు చొప్పున ఇలాగ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం దూరం కావాలంటే 1 ఇంచ్ 1 ఇంచ్లో అయినా పెట్టుకోండి. నేనైతే ముప్పావు ఇంచు పెట్టుకుని ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనము వీటిపైన కరెక్ట్గా వచ్చేలాగా ఇలా పోట్లీ బాల్స్ అనేది పట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇలా పట్టుకుంటేనే మనకి అటు ఇటు అవ్వకుండా కరెక్ట్గా వస్తాయి. చివర కుట్టు పడేలాగా చూసుకోండి, నేను ఎలా అయితే వేస్తున్నానో అలాగా. ఇలా మనం మార్క్ చేసుకున్న వాటిపైనే ఉండేలా చూసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయినాయి కదా. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకోండి. జస్ట్ పావు ఇంచు మాత్రమే ఉంచుకొని మిగిలిందంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇవి కూడా ఇలా పట్టుకోండి. ఒక్కొక్కసారి కిందన క్లాత్ అనేది కట్ చేసేస్తారు, అలా కాకుండా ఇలా పట్టుకుని కట్ చేసామంటే ఓన్లీ పోట్లీ బాల్ క్లాతే కట్ అవుతుంది. ఇప్పుడు దీనిపైనకి ఈ క్లాత్ అనేది వచ్చేలాగా ఇలా పెట్టుకోండి. ఎక్కువ క్లాత్ పెట్టకండి, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే. ఇది మనకి కనిపించకుండా ఇలాగా లోపలికి వెళ్ళిన క్లాత్ అనేది కనిపించకుండా కరెక్ట్గా చివరికి వచ్చేలాగా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది.
చూస్తున్నారు కదా, చివరి కుట్టు పడేలా చూసుకోండి. మళ్ళీ క్లాత్ అనేది ఎక్కడ సాగదీయకూడదు మనము, అప్పుడే ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇలా చివరి కుట్టు పడేలాగా కరెక్ట్గా స్టిచ్ వేసేసుకోండి. చూసారు కదా, మనకి పోట్లీ బాల్స్ అనేది ఇలా రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా ఇలాంటి చిన్న చిన్న మోడల్స్ అనేది వేసుకోవచ్చండి. ఇప్పుడు పైన ఇలాగ మెయిన్ క్లాత్ని కూడా ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకోండి మిడిల్కి. ఇలా ఫోల్డ్ చేసుకుని మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి, లేదు మార్కింగ్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా దీనిపైన ఇలాగా అడ్జస్ట్ చేసుకొని ఈ మిడిల్ పాయింట్ ఈ మిడిల్ పాయింట్ కరెక్ట్గా వచ్చేలా చూసుకుని పిన్ అనేది పెట్టుకోండి కదలకుండా. ఈ చివరి వరకు కూడా క్లాత్ అనేది సరిపోయిందా లేదా చూసుకోవాలి ఫస్టే. ఇలా పిన్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ పావించి మాత్రమే గ్యాప్ ఉంచాం కదా కింద బార్డర్కి, అది కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ మనము ఇలా పైనుంచి అదే పావించి స్టిచ్ వేసుకోవాలి. కింద బార్డర్ అనేది మిస్ అవ్వకూడదండి, అలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. చివరి వరకు కూడా అదే పావించు బార్డర్ కరెక్ట్గా రావాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా, ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ ఖర్చు అనేది కింద వైపుకి వెళ్ళిపోవాలి. ఇలా బార్డర్ వైపుకి వెళ్ళేలా చూసుకొని పైనుంచి ఇంకో స్టిచ్ వేసుకోండి. ఖర్చు ఎప్పుడు కూడా ఇలా బార్డర్ వైపుకి వెళ్ళిపోయింది అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా వేసుకున్నాం కదా, పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుని ఇలా రెండు కూడా రెడీ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు మనం దీనిపైన లైనింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకోండి లోపల సైడ్. ఇప్పుడు దీనిపైన లైనింగ్ అనేది పెట్టుకోవాలి. ఇది పెట్టుకునేటప్పుడు కూడా మనము కరెక్ట్గా లోతు తీసిన రెండు ఒక సైడ్కి వచ్చినాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి రెండు కూడా లోతు తీసినవండి. ఇలా ఒక సైడ్కి వస్తేనే మనకి రెండు కూడా ఫ్రంట్ పార్ట్ వైపు మాత్రమే వస్తాయి. ఇలా ఫస్టే చెక్ చేసుకుని కుట్టుకోవాలి మనము. కొత్త వారు కన్ఫ్యూజ్ అవుతారు, వాళ్ళకైతే ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా చెక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పీస్ అయితే తీసుకున్నాను. లైనింగ్కి ఇలా మిడిల్ ఫోల్డ్ చేసుకుని దీనికి కూడా పైన కింద ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు కిందన ఇక్కడ మనం మిడిల్ జాయిన్ చేసాం కదా, ఇది అలానే ఈ టక్ ఇచ్చింది మిడిల్ పాయింట్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఇలా చూసుకుని ఇక్కడ కూడా ఒక పిన్ అనేది పెట్టుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. పిన్స్ అనేది యూజ్ చేయండి, కొంచెం క్రాస్ లాక్కుండా ఉంటాయి బ్లౌజెస్ అనేది. ఇప్పుడు కిందన పాదం ఖర్చు మాత్రమే ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి చివరి వరకు. ఇక్కడ కూడా మనకి బార్డర్ అనేది ఉంది కదా, ఆ బార్డర్ అనేది మిస్ అవ్వకుండా కరెక్ట్గా చూసుకోవాలి. ఇలాగ చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి. అలానే చుట్టూ కూడా ఇలాగ లైనింగ్ని మెయిన్ క్లాత్ని కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది అడ్జస్ట్ చేసుకొని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇది కూడా పాదం ఖర్చు మాత్రమే ఉండాలండి, ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా స్టిచ్ చేసుకోండి. ఇలాగ షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా ఉండాలి మిడిల్ అనేది.
ఇలా చుట్టూ జాయింట్ చేసుకున్నాం కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. మీరు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మెయిన్ క్లాత్ అనేది మనకి ఇలా కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా, రెండు కూడా లోతు తీసిన వైపు వచ్చినాయి. మనం ఫస్టే చూసుకోవడం వల్ల ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు రెండు కూడా ఇలా జాయింట్ చేసి పెట్టుకున్నాను కదా, కిందన పైపింగ్ అనేది వేస్తున్నాను. దీనికోసం అయితే శారీలోంచి కొంచెం క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇలా 1.25 వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలి. దీన్ని ఇలా జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక సైడ్ అనేది ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి, ఇలా పాదం ఖర్చు ఉండేలాగా. ఇది నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ అండి. అది ఎలా చేయాలో కూడా క్లియర్గా చూపిస్తాను. కొత్త వారు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చండి. సింగిల్ పాదం ఉన్న అవసరం లేదు థ్రెడ్ పైపింగ్కి. ఇప్పుడు మనం ఇలా కుట్టుకున్న క్లాత్ అనేది పైన ఇలా పెట్టేసుకోండి. కుట్టు అనేది పై వైపుకు ఉండాలి. ఇలాగా ఇలా ఉండేలా చూసుకుని ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసుకున్నామో పాదం ఖర్చు అదే స్టిచ్ పైన వచ్చేలాగా చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి. ఇలాంటి బ్లౌజెస్కి అలానే ఇలాంటి హ్యాండ్ మోడల్ వచ్చినప్పుడు మనము నడానికి అలానే హ్యాండ్స్కి పైపింగ్ చేసుకోవడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా నార్మల్ పాదంతోనే ఈజీగా థ్రెడ్ పైపింగ్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఇలాగ 12 నెంబర్ థ్రెడ్ అండి, ఇది బాగా దొరుకుతుంది మనకి ఫ్యాన్సీ స్టోర్లో. దీన్ని ఇలా కరెక్ట్గా మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ పైన ఇలా పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నట్టు కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మనం టైట్గా పట్టుకోవాలి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా పట్టుకుని మిడిల్లో స్టిచ్ వేసుకోండి, రెండిట్లకి మిడిల్లో. చూస్తున్నారు కదా, కిందన పైన కూడా ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ మనము టైట్గా పట్టుకోవాలి. అసలు లూజ్ ఇవ్వకూడదండి. లూజ్ ఇస్తే ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఎంత టైట్గా పట్టుకుంటే మనము అంత నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా 1కి 2 సార్లు ట్రై చేశారంటే కొత్త వారు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు ఈ పైపింగ్ అనేది. చూసారు కదా, చివరి వరకు కూడా కరెక్ట్గా మిడిల్లోనే స్టిచ్ పడేలా చూసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. థ్రెడ్ అనేది మాత్రం ఎంత సన్నగా ఉందో అంత సన్నగా కూడా మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలి పైన క్లాత్ అనేది. ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి. మనం నెక్కకైనా నడానికైనా అలానే హ్యాండ్స్కైనా ఇలాగే చాలా ఈజీగా వేసుకోవచ్చండి. సింగిల్ పాదం లేకుండానే నార్మల్ పాదంతో ఇలా స్టిచ్ వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది, చాలా సన్నగా వస్తుందండి. ఇప్పుడు ఈ లోపల ఉన్న క్లాత్ని కూడా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని పైనుంచి కుట్టు వేసేసుకున్నారంటే లోపల కూడా మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ కింద కరెక్ట్గా ఇలాగ ఉండాలి. ఇలాగ చివరి వరకు ఒకే స్టిచ్ వచ్చేలా చూసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో మనకి ఫినిషింగ్ అనేది పైపింగ్. ఇలాంటి మోడల్స్కి ఎప్పుడు కూడా పైపింగ్ చేస్తేనే గ్రాండ్గా ఉంటుంది లుక్ అనేది. ఫైనల్గా మనకి బ్లౌజ్ అనేది హ్యాండ్ అనేది ఇలా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, పోట్లీ బాల్స్ అనేది కస్టమర్ ఇలా పెట్టమన్నారు, సేమ్ అలానే వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.